అనర్హుల పెన్షన్ తీసేసినా తప్పులేదు మంత్రి. అసెంబ్లీలో స్వయంగా ప్రభుత్వం వారు చెప్పినటువంటి విషయం అన్నమాట ఇది. NTR bharosa పెన్షన్లకు సంబంధించి అంటే ఎన్ని పెన్షన్లు తొలగించారు ఏంటి అనేది స్వయంగా ప్రభుత్వం నుండి మంత్రి గారు చెప్పారు. అసలు ఆ వార్త ఏంటో చూద్దాం. Hello, welcome to Y R media. Andhra Pradesh రాష్ట్రంలో దివ్యాంగులకు సంబంధించి చాలా వార్తలు గత మూడు నెలలుగా వైరల్ అవుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ని వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి. పోయిన సంవత్సరం డిసెంబర్ నెలలోనేమో చాలామంది కొన్ని లక్షల మంది పెన్షన్ తీసేస్తున్నారని వార్తలు, జనవరి నెలలోనేమో లక్ష మందికి తీసేశారని, ఫిబ్రవరి నెలలో రెండు లక్షల మందికి తీసేశారని, ఈ మార్చి నెలలో ఒక మూడు నాలుగు లక్షల మందికి పెన్షన్లు తీసేస్తారనేటువంటి ఫేక్ న్యూస్ కొంతమంది యూట్యూబర్లు బాగా స్ప్రెడ్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి వ్యూస్ కోసం ఎక్కువ మంది వీడియో చూడాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా న్యూస్. కాబట్టి పెన్షన్లు తీసేస్తున్నారంటే ఆ పెన్షన్లు తీసేస్తారేమో అని మీరు ఆ వీడియో చూస్తారు కదా అందరూ. ఆ విధంగా చాలామంది ఆందోళనకు గురయ్యారు. NTR bharosa పెన్షన్ తీసుకునేటువంటి దివ్యాంగులు ఒకటో తారీఖు వస్తుంది అంటే సంతోషంగా అసలు పెన్షన్లు పెంచారు. దివ్యాంగుల పెన్షన్లు ఏమో మూడు వేల రూపాయలు ఆరు వేలు అయినాయి, ఐదు వేల రూపాయలు తీసుకునే పూర్తి స్థాయి వికలాంగులు ఏమో పదిహేను వేలు తీసుకుంటున్నారు. చక్కగా వీళ్ళు ఒకటో తారీఖు వచ్చేసరికి సంతోషించవలసింది పోయి భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి. ఈ నెల మా పెన్షన్ ఉందో పోయిందో, ఎందుకంటే వెరిఫికేషన్ పూర్తయిపోయిన వారికి అన్నమాట ఈ ఆందోళన. ఎందుకంటే పెన్షన్లు తీసేస్తున్నారు అనేటువంటి వార్తలు బాగా వైరల్ అవ్వడం వల్ల. కానీ నిజానికి నేను ఇంతకు ముందు వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఎవరు ఇంతవరకు పెన్షన్లు ఏమి తొలగించలేదు, అలాంటి ఫేక్ న్యూస్ మీరు నమ్మొద్దు అని. ఆఖరికి ప్రభుత్వం వారే స్వయంగా ప్రకటించారనమాట. కేవలం జనవరి మూడో తారీఖున మొదలుకొని ఇప్పటి వరకు పెన్షన్ల వెరిఫికేషన్ దివ్యాంగులకి మొత్తం అవి పదిహేను వేల రూపాయల పెన్షన్లు కానివ్వండి, ఆరు వేల రూపాయల పెన్షన్లు కానివ్వండి, లక్ష ఇరవై వేల మందికి ఇప్పటి వరకు వెరిఫికేషన్ పూర్తి చేశారు. మొన్న అంటే ఈ నెల మార్చి మూడో తారీఖు నుంచి మార్చి ఎనిమిదో తారీఖు వరకు గ్యాప్ ఇచ్చి, ఈ గ్యాప్లో ఈ ఆరు రోజుల్లో కూడా ఇప్పటి వరకు లక్ష ఇరవై వేల పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తయింది కదా, వాటిని అన్నింటినీ ఆన్లైన్ చేశారనమాట. సదరం సర్టిఫికెట్లు ఇవ్వాలి కదా కొత్తవి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేయడం వల్ల బ్రేక్ వచ్చింది. ఇప్పటి వరకు వెరిఫికేషన్ పూర్తయిన లక్ష ఇరవై వేల పెన్షన్లకు సంబంధించి ఆన్లైన్ ప్రాసెస్ పూర్తయింది కాబట్టి రాబోయే నెల ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు కొంతమంది తొలగించే అవకాశం ఉంది. అవి కూడా అనర్హులవి.
అనర్హులు మాత్రమే తొలగిస్తారు. అయితే ఇంకా ఎనిమిది లక్షల పెన్షన్లు లక్ష ఇరవై వేలు అంటే
ఆరు లక్షల ఎనభై వేల మందికి.
ఇంకా వెరిఫికేషన్ ఉంది. సో ఇంకా చాలా బహుశా ఆగస్టు లేదా అక్టోబర్ వరకు కూడా వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు సమయం పట్టొచ్చని ప్రభుత్వమే చెబుతుంది. కాబట్టి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు తొలగించిన పెన్షన్లు పద్నాలుగు వేలేనంట. అందులో కూడా పదివేల మంది పెన్షన్ల శాశ్వత వలసదారులు అంటే పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయి, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి జీవనోపాధి కోసం అక్కడే ఇంకా స్థిరపడిపోయి అక్కడ పని చేసుకుంటూ బ్రతుకుతున్న వాళ్ళు చాలా నెలలుగా అందుబాటులో లేరు ఇక్కడ. వాళ్ళు ఇక్కడ ఇంకా మొత్తం అక్కడ స్థిరపడిపోయారు వాళ్ళు. అలాంటి పదివేల మంది ఉన్నారంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి. ఇంకో నాలుగు వేల మంది ఏమో అనర్హులు. అనర్హులు అంటే అసలు వాళ్ళు వికలాంగులే కాదు. వికలాంగులు కాకపోయినా కాలు వంకర చెయ్యి వంకర అని చెప్పి మరి ఎలా తెచ్చుకున్నారో అప్పట్లో సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని పెన్షన్లకు అప్లై చేసేసుకుని పెన్షన్లు పొందుతున్నవారు. వాళ్ళు తీసేయడం కరెక్టే. ఎందుకు కరెక్ట్ అంటే మంత్రి గారు కూడా అసెంబ్లీలో చెప్పారు అనర్హులు తీసేసినా తప్పు లేదని. ఎందుకు తప్పు ఒప్పులు కాదు, తీసేయాలి అసలు ఖచ్చితంగానే. ఆ అనర్హులు ఉండటం వల్లే కదా ఈ రోజు వరకు నిజమైనటువంటి వికలాంగుల పెన్షన్లు ఉంటుందో పోతుందో తీసేస్తారనేటువంటి భయాందోళనలకు గురయ్యారు, ఎంత ఇబ్బందులు పడ్డారు. సో ఖచ్చితంగా వాళ్ళు తీసేయాల్సిన అవసరం ఉంది. అసలు వార్త ఏంటి, ప్రభుత్వమే స్వయంగా ప్రకటించడం ఏంటి, అసెంబ్లీలో ఎందుకు ఏమని ప్రకటించారు అనేటువంటిది చదివి వినిపిస్తాను. ఈ వార్త రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరో తారీఖున అసెంబ్లీలో చెప్పినటువంటి విషయం అన్నమాట. చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. అనర్హుల పెన్షన్లు తీసేసినా తప్పులేదు మంత్రి. ఏపీ అనర్హులకు పెన్షన్ తీసేసినా తప్పులేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అసెంబ్లీలో కీలక వ్యాఖ్యలు చేశారు. తాము పద్నాలుగు వేల పెన్షన్లు తొలగించామని, కానీ లక్షల్లో తొలగిస్తున్నట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. తొలగించిన వారిలో పదివేల మంది శాశ్వత వలసదారులు, నాలుగు వేల మంది అనర్హులు అని వెల్లడించారు. ప్రస్తుతం అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారని, పెన్షన్లపై సర్వే పకడ్బందీగా జరుగుతోందని వివరించారు. అర్థమైంది కదా మీకు? ఎప్పటి వరకు తొలగించిన పెన్షన్లు పద్నాలుగు వేలు మాత్రమే. అందులో శాశ్వతంగా వేరే రాష్ట్రాలు వెళ్ళిపోయి అక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు నాలుగు వేల మంది అనర్హులు. ఇక వచ్చే నెల ఏప్రిల్ ఒకటో తారీఖున ఎప్పటి వరకు లక్ష ఇరవై వేల మందికి పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయింది కదా, వాళ్ళకి ఆన్లైన్ కూడా చేశారు కదా, అందులో ఎంతమంది తొలగిస్తారనేది చూద్దాం. తొలగిస్తామంటే డైరెక్ట్గా ఏం తీసేయరు, నోటీస్ ఇస్తారు మీకు అనర్హత ఉందని. ఆ నోటీస్ అందుకుని మేము అనర్హులమేంటి, మాకు జెన్యున్గా ఉంది కదా అని మీ సర్టిఫికెట్లు మీకు నిజంగా మీకున్నటువంటి డిజాబిలిటీని మనకు కనపరుచుకుంటే తిరిగి ఇస్తారు వాళ్ళు. అది ఎలాగా కనపరుచుకోవాలి, ఎలాగ మరలా వాళ్ళని కలవాలి అనేది కూడా వాళ్ళే చెప్తారు. నోటీస్ ఇస్తారు అఫీషియల్గా. సడన్గా తీసేసే పరిస్థితి ఏముండదు. మరలా వచ్చే నెల తీసేస్తారేమో ఆందోళన అస్సలే పడద్దు. ఫేక్ న్యూస్లు నమ్మి భయాందోళనలకు అస్సలే గురి కాకూడదు. ఓకేనా? ఈ పెన్షన్లకు సంబంధించి మరి ఏమైనా వార్తలు వస్తే కనుక మరలా నేను వీడియో చేస్తాను. God bless you.